Praise God. Good morning everybody. దేవునామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. ఉదయకాల ధ్యానం నాకు మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారని, మీకు దేవుని యొక్క మాటలను వినడానికి ఆసక్తిగా ఉన్నారని నమ్ముచున్నాము. ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువ, మా దేవ, ఈ ఉదయకాల ధ్యానంలో మా హృదయములను తెరచి మాతో మాట్లాడమని, పరిశుద్ధాత్మని సహాయము మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. practical christianity సిరీస్లో యేసు ప్రభు చెప్పిన రాడికల్ స్టేట్మెంట్స్, I'm సేయింగ్స్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు వరకు కూడా 2 ఐఎమ్ సేయింగ్స్ని ధ్యానం చేశాం. మూడవదిగా I'm the door అని యేసు ప్రభు చెప్పిన మాటను ధ్యానం చేయడానికి బ్యాక్గ్రౌండ్ని మనం చూస్తున్నాము. 7వ వచనం వరకు యేసు ప్రభువు నేనే ద్వారమును అని చెప్పలేదు. దానికి ముందుగా బ్యాక్గ్రౌండ్ని మనకు ఆయన తెలియజేస్తూ ఉన్నారు. 10వ అధ్యాయం మొదటి 6 వచనాలలో ద్వారమున ప్రవేశింపనటువంటి వారు దొంగలు, దోచుకునే వారిగా ఉంటారు. అయితే కాపరి అయిన వాడు స్ట్రైట్గా గొర్రెల యొక్క దొడ్డిలోనికి వస్తారు. సో యేసు ప్రభువు యూదులకు చాలా స్పష్టంగా బోధిస్తూ ఉన్నారు. మీరు ధర్మశాస్త్రమును అనుసరిస్తున్నానని అనుకుంటున్నారు, అలాగుననే మీరు ఈ యూదా మతానికి అందరూ కూడా ఆకర్షితులుగా, లేదంటే అందరూ కూడా దానిని ఫాలో అయ్యేలాగా వారు అనేకమైన సెట్స్ ఆఫ్ రూల్స్ని తయారు చేసి అవి పాటిస్తూ మేము సరి అయిన ద్వారం గుండానే ప్రవేశించామని అనుకుంటూ ఉన్నారు. ఈరోజు కూడా అనేక మంది మేము సరి అయినటువంటి క్రైస్తవ అనుభవాన్ని కలిగి ఉన్నాము అని అనుకుంటూ ఉన్నారు.
భ్రమలలో ఉంటూ ఉన్నారు. ఏ విధంగా అయితే మత నాయకులు ఆ దినాలలో, యూదా మత నాయకులు ఆ దినాలలో ఉంటున్నారో, ఈ దినాలలో కూడా అనేక మంది కాపరులు అలాగే విశ్వాసులైనటువంటి వారు ఉంటూ ఉన్నారు. యేసు ప్రభు అంటున్నారు, ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ఒక మనస్సు లేదంటే ఒకని యొక్క ప్రాణము సరి అయిన ఆరోగ్యమైన స్థితిలో ఉంటే ఇతరుల యొక్క అనారోగ్యకరమైన బోధలకు ఆకర్షితులయ్యేవారిగా ఏమాత్రము కూడా ఉండరు. మత భ్రష్టతలో ఉన్నవారు వారిని వెంబడించే వారిగా ఎప్పుడు కూడా హెల్తీ సోల్స్ ఉన్న వాళ్ళు చెయ్యనే చెయ్యరు. మూడవ వచనంలో అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. ద్వారపాలకుడు, ఇక్కడ we are referring to the Holy Spirit here. పరిశుద్ధాత్మని యొక్క రెఫరెన్స్ ఇది. ద్వారపాలకుడు గొర్రెల కాపరికి తలుపు తీస్తాడు. గొర్రెల కాపరికి తలుపు తీస్తాడు. గొర్రెలు అతని స్వరం వింటాయి. దేవుని గొర్రెలు దేవుని స్వరాన్ని వింటాయి. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపిస్తాడు. ఇప్పుడు ఈ ప్రపంచంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా, లేదు అంటే ఈ ప్రపంచంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా ఈ లోకం అనే దొడ్డిలో ఉంటూ ఉండగా యేసు ప్రభువును తండ్రి అయిన దేవుడు ఈ లోకం నాకు పంపించి అందరినీ కూడా తన యొక్క దొడ్డిలోనికి తీసుకురావడానికి, ఈ వరల్డ్ అనేటువంటి దొడ్డిలో నుంచి బయటకు తీసుకురావడానికి సిలువలో ప్రాణం పెట్టడానికి పంపించారు. సో ఆయన పేరు పెట్టి పిలవడం అనేది it's a stunning thing. It's a thing that is decided by the Lord. ఇది పేరు పెట్టి పిలవడం అనేది దేవుని యొక్క ప్రత్యేకతను మనకు తెలియజేస్తుంది. ప్రతి ఒక్కరి పేర్లు కూడా ఆయనకు తెలుసు. అందుకనే జీవగ్రంథంలో రాయబడినటువంటి మాటలు, జీవగ్రంథంలో రాయబడినటువంటి పేర్లను గురించి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 8వ వచనంలో చెప్పబడుతుంది. భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారం చేయుదురు అనుంది. We are not discussing about this beast, but ఇక్కడ రాయబడి ఉన్నటువంటి మాట జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు పేర్లు రాయబడి ఉంటాయి. అంటే the Lord has predestined people and those who are predestined will be called by him. ఆయన ఎవరిని ముందుగా ఏర్పరచుకున్నారో వారిని ఆయన పేరు పెట్టి పిలిచేవారిగా ఉంటారు. అదేవిధంగా ప్రకటన గ్రంథం 21:27లో కూడా గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. దేనిలో అంటే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. ఇప్పుడు జీవగ్రంథంలో పేరు, జీవగ్రంథమందు పేరు రాయబడి ఉంటేనే పరలోక రాజ్యంలో ప్రవేశం. అలాగే యేసుక్రీస్తు ప్రభువు పేరు పెట్టి పిలవలేదనుకోండి, ఎవరు కూడా ఆయన యొక్క ఫోల్డ్లోనికి, షీప్ ఫోల్డ్లోనికి రారు. అందుకనే యేసు ప్రభు ఎవరు అనేది ప్రత్యేకంగా ఈ యూదులైన వారందరూ కూడా తెలుసుకోవాలి అని యేసు ప్రభువు తనను తాను రివీల్ చేసుకుంటున్నాడు. సెల్ఫ్ రెవల్యూషన్, I'm sayings అన్నీ కూడా యేసు ప్రభు తనను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు, తనను తాను తెలియచేసుకుంటున్న విషయాలు. జాన్ the Baptist అంటున్నాడు, ఇదిగో లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్తూ ఉన్నాడు. He is the lamb of God. మొదటి అధ్యాయం 29వ వచనంలో యోహాను సువార్తలో, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అంటున్నాడు. The lamb of God who takes away the sin of the world, the sin of the world. కాబట్టి మెసియానిక్ ఫోల్డ్లోనికి రండి, యేసు ప్రభు యొక్క దొడ్డిలోనికి రండి అని జాన్ the Baptist four రన్నర్గా యేసుక్రీస్తు ప్రభు కంటే ముందుగా ప్రకటన చేస్తున్నాడు. ఆ మెసియానిక్ ఫోల్డ్లోనికి రండి అని యేసు ప్రభు ఇక్కడ తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు యొక్క శిష్యులైనటువంటి వారు, ఆయన స్వరం విన్నటువంటి వారు, ఆయన స్వరమును నిజంగా విన్నటువంటి వారు వేరొకని స్వరమును వారేమాత్రం కూడా గుర్తించరు, వేరొకని వెంబడించరు. వారు వెంబడించే వారిగా ఏమాత్రమును ఉండనే ఉండరు. కనుక so the true followers of Christ Jesus do not follow others. అందుకని as we know the voice of the master, మన యజమానుని స్వరం మనకు తెలుసు కనుక ఇతరుల స్వరమును మనం వినకుండా ఉంటాం. ఎవరు? ఆయన గొర్రెలైనటువంటి వారు. So they will not be deceived or we will not be deceived. మనల్ని మోసపుచ్చగలిగినటువంటి వారు ఎవరు కూడా ఉండనే ఉండరు అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం.
So if somebody is being deceived, it means that he has not come into the right fold or the messianic fold లోనికి, దేవుని యొక్క గొర్రెల మందలోనికి వారు చేరలేదు, సరి అయిన రీతిలో వారు రాలేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. Old Testament prophecy Isaiah chapter 40 verse 11 మనం చదివాం. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువు చేత గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును అని చెప్తుంది ఓల్డ్ టెస్టిమెంట్. నెక్స్ట్ వచ్చి ఫోర్త్ వర్స్లో, మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా ముందుగా నడుచును అని అంటున్నాడు. So he goes ahead to make the pathway and the sheep will follow. అందుకే యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనం చెప్తుంది, 8:31 of Gospel according to Saint John. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. నిజంగా వాక్యమందు నిలిచిన వారైతే దేవునికి నిజమైన శిష్యులుగా ఉంటాం, సత్యమును గ్రహిస్తాం, సత్యం మనలను స్వతంత్రులనుగా చేస్తుంది. సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును అని యేసు ప్రభువు చెప్తున్నారు. సత్యమును గ్రహించలేకపోయేటువంటి వారు, గ్రహించినటువంటి వారు ఎవరు అంటే వాక్యమందు నిలిచి ఉండని వారు. And here the one who understands the truth, సత్యమును గ్రహించిన ప్రతి ఒక్కరు కూడా విల్ఫుల్గా దేవుని ఫాలో అవుతారు, వెంబడించేవారిగా ఉంటారు. అప్పుడు ఆయన మనలను ప్రమాదాల బారి నుంచి రక్షిస్తారు, మనకు కావలసిన వాటన్నింటినీ కూడా అనుగ్రహిస్తారు, పచ్చిక గల చోట్లలో మనలను నడిపిస్తారు. గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును. This is wilful following. మనంతట మనం దేవుని తెలుసుకున్న తర్వాత ఆయనను విడిచి వేరొకని వెంబడించే వారంగా ఏమాత్రమును ఉండనే ఉండం. మనలను ఆయన ఈ bondage of the world's fold, ఈ ప్రపంచం అనే దొడ్డిలో నుంచి, ఆ బానిసత్వంలో నుంచి మనలను ఫ్రీగా చేసి, స్వతంత్రులనుగా చేసి, తన వారిగా చేసుకున్నందున మనకు ఆయన స్వరం, మనం ఆయన స్వరంను ఎరుగుతాము, ఆయనను వెంబడిస్తాము.
అందుకే గ్రహింపశక్తి లేని వారికి కూడా అర్థమయ్యే రీతిలో యేసు ప్రభువు చెప్తున్నారు. కానీ 6వ వచనంలో చూసినప్పుడు ఆయన తమతో చెప్పిన సంగతులు ఎట్టివో వారు గ్రహించుకొనలేదు అని రాయబడి ఉంది. 5వ వచనం, అన్యుల స్వరం అవి ఎరుగవు గనక అన్యుని ఎంత మాత్రమును వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోవునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని వారితో అనగా, ఒక సింపుల్ కంక్లూజన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. అదేంటంటే, దేవుడు మనలను పాపం నుంచి, మరణం నుంచి, తీర్పు నుంచి, ఈ మరణం అనే దొడ్డి నుంచి, పాపం అనే దొడ్డి నుంచి, తీర్పు అనే దొడ్డి నుంచి వెలుపలికి రప్పించినందున ఆయనను మనం నమ్మకంగా వెంబడించే వారంగా ఉండాలి. వేరొకరి స్వరమును మనం ఏమాత్రం కూడా అంగీకరించకూడదు అని యేసు ప్రభు చెప్తున్నారు. అయితే ఈ సాదృశ్యము యేసు ప్రభు వారితో చెప్పినప్పుడు వారు తమతో చెప్పిన సంగతులు ఎట్టివో వారు గ్రహించుకొనలేదు. అప్పుడు యేసు ప్రభు అసలు విషయాన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా తెలియజేస్తూ ఉన్నారు 7వ వచనంలో. కనుక ఇప్పుడు మనం చూసిన ఈ 10వ అధ్యాయం మొదటి 5 వచనాలలో one thing we have to understand, number one thing we have to understand, there is a true shepherd and that is Christ Jesus. And there is one true door, that is Christ Jesus. నిజమైన ద్వారము ఒకే ఒక్క ద్వారము యేసు ప్రభు. ఆ ద్వారం గుండానే మనం దేవుని యొద్దకు ప్రవేశించగలము. కానీ అనేక మంది దోచుకునేవారు ఉన్నారు, దొంగలుగా ఉన్నారు. వీరి పని ఏంటంటే, they will catch the sheep from the fold and they will try to kill them. వాటిని చంపేసే వారిగా ఉంటారు. ఎందుకంటే ఒక దొంగవాడు ఈ షీప్ ఫోల్డ్లోనికి వచ్చినప్పుడు మెయిన్ ఎంట్రన్స్లో నుంచి రాడు, వేరే వైపు నుంచి వస్తాడు, వేరొక ద్వారం నుంచి, లేదంటే వేరొక ప్రవేశ ద్వారంలో నుంచి వస్తాడు, వేరొక మార్గంన ఎక్కి వస్తాడు, గోడ దూకి వస్తాడు. వచ్చినప్పుడు ఈ షీప్ వాడి యొక్క స్వరమును గుర్తించలేవు కాబట్టి వారేం చేస్తారు అంటే, అవి పారిపోతూ ఉంటే వాటిని పట్టుకొని దానిని ఏదో ఒక విధంగా చంపేసి దానిని ఆ వాల్ లేదంటే ఆ రాక్ పెన్ ఉంటుంది, దానిలో నుంచి బయటకు విసిరేస్తారు. వారి పని ఏంటంటే వాటి దగ్గర నుంచి ఉన్నిని తీసేసుకొని వాటి ఊల్ని ఫ్లీస్ చేసేసి ఆ తర్వాత వాటి ఫ్లెష్ని తినేస్తారు.
సో దొంగవానికి గొర్రెలను కాపాడాల్సిన పని లేదు, తర్వాత గొర్రెల కోసం ప్రాణం పెట్టాల్సిన పని లేదు. వారి పని ఏంటంటే దోచుకోవడం. దొంగవాడు కాబట్టి దోచుకుంటాడు. So he will fleece the sheep and he will eat the flesh. ఈ దినాలలో మనం చూస్తున్నటువంటి అనేకమైన కాపరులు దొంగలైనటువంటి వారు సంఘంలో ఉన్నటువంటి వారిని ఏ విధంగా ఫ్లీస్ చేయాలో అంతవరకు ఫ్లీస్ చేసేసి వారిని శారీరకంగాను ఆత్మీయంగాను వారు బ్రతికి ఉండేలాగా చేయట్లేదు. Especially spiritual death. వారు ఎవరిని వెంబడిస్తున్నారో వారికి సరిగా అర్థం కాని పరిస్థితులలో ఉంటున్నారు. దేవుని యొక్క మార్గంలో ఉంటున్నారో లేదా అనే దానిని కూడా వారు గ్రహించలేనటువంటి పరిస్థితులలో ఉంటున్నారు. ఎందుకు అని అంటే వారు సరి అయిన మార్గం గుండా ప్రవేశించలేదు. సరైన మార్గంను బోధించిన వారు కూడా ఎవరు కూడా లేనే లేరు. అందుచేత మనం ఈ వాక్యం ద్వారా తెలుసుకోవాల్సింది, సరి అయిన మార్గమైన యేసుక్రీస్తు ప్రభు యొద్దకు మనం రావాలి. ఆ మార్గం ద్వారా దేవుని యొద్దకు మనం వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు the Holy Spirit will open the door for the shepherd. యేసు ప్రభు యొక్క మార్గంలోనికి రావడానికి, లేదంటే దేవుని యొక్క మార్గంలోనికి రావడానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తాడు. Once we are into the sheepfold, మనం ఆ యేసు ప్రభు యొక్క గొర్రెల దొడ్డిలోనికి వచ్చినట్టయితే we will be having security in that. అందులో మనకు సంరక్షణ అనుగ్రహిస్తాడు. నెక్స్ట్ ఆయన యేసు ప్రభు చెప్పేటువంటి మాట, I'm the door of the salvation అని క్లియర్గా ఇక్కడ చెప్తున్నట్లు మనం చూడవచ్చు 7వ వచనం నుంచి. దీనిని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, మా దేవా, ఈ ఉదయకాల ధ్యానంలో మాకు మీరు నేర్పించిన సత్యములను బట్టి మీకు వందనములు. మీ వాక్యమందు మేము నిలిచి ఉన్నట్టయితే మేము సత్యమును గ్రహించే వారంగా ఉంటాము. మీ సత్యమును మేము గ్రహించిన వారమైతే స్వతంత్రులముగా మేము చేయబడతాము. ఎప్పుడైతే స్వతంత్రులముగా చేయబడతామో ఈ లోకం యొక్క బాండేజ్లో నుంచి మేము విడిపించబడి యేసుక్రీస్తు ప్రభువు అనే మంచి కాపరి యొక్క దొడ్డిలోనికి మేము ప్రవేశిస్తాము అని మీ వాక్యం తెలియజేస్తుంది. తండ్రి, వాక్యమందు నిలిచి ఉండనటువంటి వారు నిజమైన కాపరి అయిన యేసు ప్రభువు దగ్గరకు రాలేరు, సత్యమును గ్రహించలేరు. అసత్యంలోనే జీవిస్తూ సత్యంలో జీవిస్తున్నామనే భ్రమలో ఉంటుంటారు. ఇవి మీరు మాకు బోధించినందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాం.
ఈ ఉదయకాలమందు ఎవరైతే ఈ ఎపిసోడ్ని వీక్షిస్తున్నారో వారు నిజంగా వాక్యమందు నిలిచి ఉన్నారా లేదా, సత్యమును గ్రహించారా లేదా, ఆ సత్యం వారిని స్వతంత్రులనుగా చేసిందా లేదా అనే సత్యాన్ని తెలుసుకున్నట్లుగా వారి యొక్క ఆత్మీయ నేత్రములను తెరచి వారితో మీరు మాట్లాడమని, సర్వసత్యంలోనికి నడిపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక.